Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి. ఇంకా ఈరోజు అయితే 5కే లెగిసాను అనమాట. ఇంకా లెగిసితోనే ముందైతే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా కర్రీ వచ్చి పప్పు టమాటా అయితే వండుతున్నాను. ఇంకా అది కూడా కుక్కర్లో వేసేసి ఇంకా అన్నం అయితే ఉడికిపోయిన తర్వాత ఇంకా అల్లం పచ్చడి అయితే చేస్తున్నా. అదైతే ఫ్రై అవుతుంది. ఈలో పప్పు కూడా ఉడికిపోయింది. పప్పు కూడా రుబ్బేసి ఇంకా పసుపు కారం అవి కూడా వేసేసాను. ఇంకా పచ్చడికి అయితే వేగిపోయినాయి, అవి అయితే చల్లారి పెట్టాను. ఇంక ఈలోపు దోశ పిండికి కొంచెం అయితే తీసుకుంటున్నాను అనమాట. వేరే గిన్నెలోకి ఉప్పు వేసి కలిపేసుకుని అవి కూడా పక్కన అయితే దోశలు అయితే వేస్తున్నాను. ఇంకో పక్కన అయితే ఇంకా పప్పు తాలింపు పెట్టేశాను. ఇంకా ఆలు ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇవన్నీ ముందు కటింగ్ చేసి పెట్టేసుకున్నాను, ఒక పని తర్వాత ఒక పని అలాగా. ఇంకా ఆలు ఫ్రై అవుతుంది, దోశలు వేగుతూ ఉన్నాయని చెప్పేసి ఇంకా చట్నీ కూడా చేసి పిల్లలకైతే టిఫిన్ పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్స్ కూడా సర్దేసాను, స్నాక్స్ వేసేసి. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి 7:10కే వెళ్ళిపోయారు ఈరోజు. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా మా ఇద్దరికి కూడా దోశలు వేసుకుని ఇంకా టీ కూడా పెట్టేసి ఆయనకి లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. ఆయన 8:30కి వెళ్ళిన తర్వాత ఇంకా నిన్నైతే బట్టలు అయితే ఉతకలేదు కదండి ఫ్రైడే అని చెప్పేసి. ఇంకా ఈరోజు అయితే ఎన్ని బట్టలు ఉన్నాయో ఇంకా మొత్తం అన్నీ పొద్దున్నే ఇంకా నేను బట్టలే పెట్టేశాను. ఇంకా గిన్నెలన్నీ తోమకుండా ఇంకా 2 రోజులు బట్టలు కదండి, చాలా ఎక్కువ ఉన్నాయి. ఇందులోనూ బెడ్షీట్లు కూడా తీసేసాను ఈరోజు, ఇంకా అవి కూడా వేసాను అనమాట. ఇంకా మొత్తం అన్నీ అయితే ఇంకా పైపులు కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా బట్టలు సబ్బు పెట్టి ఉతికేలోపు ఇంకా నీళ్ళు కూడా వచ్చేసినాయి. ఇంకా ఓ పక్కన అయితే మంచినీళ్ళు పట్టుకుంటూ టబ్బుల్లో బకెట్లో సూప్ పెట్టేసి ఇంకా బట్టలు మొత్తం జాడిచ్చేస్తున్నాను. ఇంక ఈరోజు సాటర్డే కదా, పూజ అయిన తర్వాత అయితే ఉతికిదాం అనుకున్నాను. ఈ లోపే పైపులు వస్తున్నాయి, పైపులు వచ్చేటప్పుడే ఉతికేద్దాము నీళ్ళు పట్టుకుంటా అని చెప్పేసి ముందైతే ఇంకా గిన్నెలు కూడా బయట వేయలేదండి. చట్నీ గిన్నెలు అవన్నీ ఏమీ వేయలేదు. ఇంకా గిన్నెలు అయితే అలా ఉంచేసి ఇంక ముందైతే బట్టలు అయితే ఉతికేసాను. ఇంకా బట్టలు ఉతికిన తర్వాత ఇంట్లో పని అయిన తర్వాత చేసుకోవచ్చులే అని చెప్పి పూజ అయితే ఎంతైనా మీ ఇంట్లో పని అయితేనే కదండి మనశ్శాంతిగా ఉంటుంది, అప్పుడు పూజ అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఇంట్లో బట్టలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పి ముందైతే బట్టల పనే చూసాను అనమాట. ఇంకా ఇవి మొత్తం ఒక టబ్లోను ఒక బకెట్లో సూప్ పెట్టుకుంటా ఇంకా బట్టలు అయితే మొత్తం ఒక్కొక్కటి ఒకటి జాడిచ్చేసాను. మొత్తం బట్టలన్నీ ఉతికేసి ఇంకా తర్వాత గిన్నెలు మొత్తం తోమిన తర్వాత అప్పుడైతే నేను తలస్నానం చేసి పూజ అయితే చేసుకుందాం. మనసు పని అంతా చేసుకుంటేనే ప్రశాంతంగా చేసుకోగలుగుతాం. ఇంకా అందుకని చెప్పేసి ఇంక మొత్తం అంతా ఒక పని తర్వాత ఒక పని మొత్తం చేసేసినాం. అస్సలు ఎండ అనేది రావట్లేదు, చలి అయితే చాలా బీభత్సంగా ఉంది కదా మాకైతే. ఇంకా బట్టలు అయితే జాడిచ్చేసాను, చూసారా ఎన్ని అయినాయో. ఇంకా నమ్మక పక్క ముక్కలు కూడా పైకి పెట్టేశాను, ఎండలో తెచ్చేసాను అనమాట. ఇంకా కింద అయితే వేసాను కొన్ని అయితే బట్టలు. ఇంకా పైన కూడా ఇంకా 2 బకెట్లు అయినాయి, ఇంకా ఎక్స్ట్రా కూడా ఉన్నాయి. ఇంకా పిల్లల యూనిఫామ్ షర్ట్లు అవి గంజి అయితే పెడదామని చెప్పేసి అవి 4 షర్ట్లకి యూనిఫామ్ షర్ట్లకి మాత్రం గంజి పెట్టి ఆరేస్తానండి. ఇంకా మొత్తం ఇదిగోండి మొత్తం తాళ్ళు అయితే ఖాళీ అంటూ లేవు అసలు, మొత్తం బట్టలే అయిపోయినాయి. ఇంకా ప్యాంట్లు అవి వేయడానికి అయితే కుదరలేదు, ఇంకా గోడకైతే వేసేసాను. ఇంకా ఈరోజు సాటర్డే కదండి, ఈరోజు పిల్లలు అయితే సివిల్ వేసుకెళ్ళారు. ఇంకా యూనిఫామ్ షర్ట్లు అవి ఇంకా గంజి పెట్టేస్తే ఇస్త్రీ చేయించవచ్చు అని చెప్పేసి ఇంకా అవి కూడా మొత్తం ఇదిగోండి ప్యాంట్లు అవి అయితే ఇలా పెట్టగోడకి వేసేసాను. ఇంకా కింద వేసేయేమో కొన్నేమో నైటీలు, ఈ టీ షర్ట్లు, బ్లౌజులు ఇక్కడ వేసాను అనమాట కింద కచీఫ్లు అని. ఇంకా పైన వేయడానికైనా ఖాళీ లేదులేండి, వాటికే సరిపోలేదన్నమాట. ఇంకా తర్వాత నేను గిన్నెలు మొత్తం తోమేసి మంచినీళ్ళు బిందెలు కూడా పట్టేసి తలస్నానం అయితే చేసి ఇంకా ఈరోజు సాటర్డే కదండి, వెంకటేశ్వర స్వామికి అయితే తులసి మాల కడదామని చెప్పి ఇంకా తులసి ఆకులు అయితే కోస్తున్నాను ఇక్కడైతే. ఇంకా బాగా ఎదుగుతుందండి. ఇంకా మొన్న వారం వరకు అయితే 7 ఆకులే దండగట్టి వేసేదాన్ని. ఇంకా ఈ వారం అయితే చాలా ఎక్కువే అయినాయి అనమాట. ఇంకా ఇక్కడైతే అవి మొత్తం మాల కట్టి వెంకటేశ్వర స్వామికి అయితే వేద్దామని చెప్పి ఇక్కడ అన్ని లాస్ట్ వీక్ వరకు చిన్న మొక్కేనండి, ఏడాకులు ఏడాకులు కోసి ప్రతి వారం పెట్టేదాన్ని, వెంకటేశ్వర స్వామికి మాల వేసేదాన్ని ఇలాగే గుచ్చి. ఇంకా ఈ వారం కొంచెం ఎక్కువైనాయి, ఫస్ట్ వారం అనమాట ఈ వారమే. ఇంకా ఆ మొక్క అయితే వాడపల్లిలోనే ఇచ్చారండి. కార్తీక మాసంలో మేము వారాలు వెళ్తున్నప్పుడే వాడపల్లిలోనే ఇచ్చారు. అక్కడైతే తులసి మొక్కలు, ఉసిరి మొక్కలు కార్తీక మాసంలో ఇచ్చేవారు అనమాట ప్రతి వారం. ఇంకా అక్కడే తీసుకొచ్చి వేసాను అనమాట. ఇంకా అలా గ్రో అవుతూ ఉంది. ప్రతి వారం అయితే వెంకటేశ్వర స్వామికి ఏదో రూపంలో తులసి మాల అయితే వేస్తున్నాను. ఆ విషయం అయితే చాలా హ్యాపీ. ఇంకా ఇక్కడైతే మాల కట్టేసి ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే వేసిన తర్వాత ఇంకా దీపారాధన చేసి కొబ్బరికాయ ఉంది ఇంట్లో పీస్ తీసింది, ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను అండి ఈరోజు. ఏంటో అండి వాళ్ళు అస్సలు ఏ పని చేయాలనిపించట్లేదు, మిషన్ కూడా పెట్టడానికి అస్సలు ఇంట్రెస్ట్ అయితే లేదు. ఎందుకంటే ఉన్న ఈ బట్టలు అన్నీ కుట్టాల్సినవి, కానీ నాకేంటో పెట్టాలనిపించట్లేదు. రాత్రి ఒక న్యూస్ తెలిసింది, ఇంకా స్వామికి అయితే నేను నా బాధ అయితే చెప్పుకున్నాను. ఏం జరుగుతుందో చూడాలి. వెంకటేశ్వర స్వామి మీదే అంత భారం అయితే వేశాము. ఇంకా ఆ విషయం గురించే అస్తమానం ఫోన్లు అయితే చేయడమే సరిపోతుంది ఈరోజు అయితే. అందుకే అసలు ఏ పని మీద ఇంట్రెస్ట్ అయితే పెట్టాలనిపించట్లేదు నాకైతే. ఏమో భగవంతుడి దయ, ఏం జరగాలని ఉంటే అది జరుగుతుంది అంతే. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.